హాయ్ అండి, ఈరోజు వచ్చేసి మటన్ పులావ్ చాలా ఈజీ వేలో అండ్ చాలా టేస్టీగా చేయబోతున్నానండి. అది ఎలాగో దాని ప్రాసెస్ చూసేద్దాం. ఫస్ట్ నేను ఇక్కడ రెండు మీడియం సైజు ఉల్లిపాయలను తీసేసుకున్నాను అండి. కొద్దిగా పెద్దగా ఉంటే నాకు ఎంత కావాలో అంత సరిపెట్టుకుని పక్కన పెట్టుకున్నాను. ఇది వచ్చేసి మా కర్రీకి అన్నమాట. ఇది వచ్చేసి రైస్, మనం రైస్ బగారా రైస్కి అన్నమాట. అయితే ఇక్కడ వచ్చేసి నేను 2 గ్లాస్ ఆఫ్ రైస్ని కడిగి వాష్ చేసి పెట్టేసుకున్నానండి. అండ్ ఇది వచ్చేసి అల్లం వెల్లుల్లి పేస్ట్. ఇక్కడ వచ్చేసి పచ్చిమిర్చి, కొత్తిమీర, పుదీనా, కరివేపాకు అనమాట. పులావ్కి ఇవన్నీ మనం మిక్స్ చేసి వేస్తే చాలా టేస్ట్ అండ్ స్మెల్ కూడా చాలా బాగుంటుందండి. అండ్ గరం మసాలా దినుసులు కూడా ఉన్నాయి. ఫస్ట్ మనం మటన్ ఉడకడానికి టైం పడుతుంది కాబట్టి మటన్ని మనము వాష్ చేసేసుకొని అందులో ఇంగ్రీడియంట్స్ ఏవేవైతే కలుపుకుంటామో వాటిని కలిపేసుకొని స్టవ్ పైన పెట్టేసుకుందాం. ఇప్పుడు నేను మటన్ని మీడియం సైజులో కట్ చేసి పెట్టేసుకున్నాను. అన్ని పీసెస్ ఒకే లెవెల్లో ఉండాలండి, లేదంటే మటన్ అనేది సరిగ్గా ఉడకకపోవడానికి ఇదొక రీజన్ అవుతుందన్నమాట, ఇదొక కారణం అవుతుంది. అయితే ఇక్కడ ఉల్లిపాయలను నేను 2 పోర్షన్ చేసుకున్నాను కదా. ఇది వచ్చేసి బగారా రైస్కి అండ్ ఇది వచ్చేసి కర్రీలోకి అనమాట. ఫస్ట్ ఇందులో ఇది వచ్చేసి ఇందులో వేసేసి మటన్ని బాగా ఉడకపెట్టేసుకుందాం. నేను మటన్ కర్రీ ఎలా అయితే చూపించానో సేమ్ అలాగే అన్నమాట ప్రాసెస్. ఇప్పుడు ఇందులో అల్లం వెల్లుల్లి పేస్ట్ యాడ్ చేస్తున్నాను. అండ్ తర్వాత ఉప్పు, కారం, పసుపు వేసేద్దాం. ఇవి రుచికి తగ్గట్టు వేసేసుకోండి. నేను ఇక్కడ 1.5 స్పూన్ ఉప్పును అండ్ 1.5 స్పూన్ వచ్చేసి కారాన్ని వేస్తున్నాను. సారీ, 2 స్పూన్ వేస్తున్నాను. ఇది 2.5 కూడా వేయచ్చు, మీరు టేస్ట్కి తగ్గట్టు అన్నమాట. అండ్ పసుపు కూడా వేసేసాను. మటన్ కట్ చేస్తుంటే వేలు అనేది కొద్దిగా తెగి మొత్తం బ్లడ్ అనేది బయటకు వెళ్తుంది. అందుకే ఇలా పట్టేసుకొని బ్లడ్ బయటకు రాకుండా, అప్పటి నుంచి బ్లడ్ కారిందనమాట, అందుకే కొద్దిగా కష్టమైంది. ఇలా పట్టేసుకొని నేను అన్నీ చేసేస్తున్నాను. ఇప్పుడు ఇందులో ఈ మూడింటిని వేసేసాను కదా, పసుపు, ఉప్పు, కారం, అల్లం వెల్లుల్లి పేస్ట్ అండ్ ఉల్లిపాయలను వేసేసి ఇప్పుడు వీటన్నిటిని బాగా కలిపేసుకుందాం. వీటన్నిటిని ఇప్పుడు బాగా కలిపేసుకున్నాను. అండ్ స్టవ్ని ఇప్పుడు వెలిగించుకుందాం మీడియం ఫ్లేమ్ పైన. ఆ ఉల్లిపాయ అంతా స్మాష్ అయ్యేంత వరకు ఇలా 2-3 సార్లు కలుపుతుండాలి. యాజ్ it is నేను మటన్ కర్రీ ఎలా అయితే చూపించానో అక్కడ వరకు అయితే కొద్దిగా ప్రాసెస్ సేమ్ ఉంటుంది. తర్వాత మీకు చూస్తాను. ఇప్పుడు ఇందులో ఆయిల్ని యాడ్ చేసేస్తున్నాను.
3 టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేస్తున్నాను ఇందులో. మూతతో కవర్ చేసేసుకొని ఉల్లిపాయ స్మాష్ అయ్యేంత వరకు ఉడికించుకుందామండి మీడియం ఫ్లేమ్లో. ఆల్మోస్ట్ ఇంకొద్దిగా అయితే ఉల్లిగడ్డ అనేది స్మాష్ అయిపోతుందండి. మధ్య మధ్యలో ఇలా ఒకటికి 2 సార్లు కలిపేసుకుంటే జస్ట్ స్మాష్ అవ్వగానే మనం కుక్కర్ లిడ్ అనేది పెట్టేసుకుందాం. ఫైనల్లీ ఇక్కడ మన ఉల్లిగడ్డ కొద్దిగా స్మాష్ అయిందండి. ఇక్కడ వాటరు మీకు తక్కువ ఉంటే కొద్దిగా వేసేసుకోండి, ఎందుకంటే మనకు కింద కుక్కర్లో అడుగంటొద్దు కదా, అందుకన్నమాట. ఇలా కొద్దిగా వాటర్ని వేసుకొని ఇక్కడ నేను ఉప్పు కారాన్ని చెక్ చేసేసుకుంటున్నాను. పీసెస్ వచ్చేసి మీడియం సైజులోనే కట్ చేశాను అన్నీ. ప్రస్తుతానికైతే ఉప్పు కారం ఇందులో సరిపోయాయండి. ఇప్పుడు దీనికి కుక్కర్ లిడ్ అనేది పెట్టేసి మనకు మటన్ ఉడికేంత వరకు ఇక్కడ విజిల్స్ రానివ్వాలన్నమాట. ఇక్కడ వచ్చేసి నేను కొత్తిమీర, పుదీనా, కరివేపాకు అండ్ పచ్చిమిరపకాయలని వాష్ చేసేసుకున్నాను. అండ్ పచ్చిమిర్చిని వచ్చేసి ఇలా మధ్యలో ఘాట్ అనేది పెట్టేసుకున్నాను. ఇవి వచ్చేసి బగారా రైస్ కోసం మసాలా దినుసులు అనమాట. తేజ్పత్తా, షాజీరా, లవంగాలు, ఇలాచీ, దాల్చిని, కలంజీ అనమాట. కలంజీని అయితే ప్రతిసారి యూజ్ చేస్తాను, మీరు యూజ్ చేయండి. అండ్ ఈ రెసిపీ చేయడానికి మెయిన్ రీజన్ వచ్చేసి కొత్త రైస్ అన్నమాట. కొత్త బియ్యాన్ని తీసుకొచ్చాము, అవి ఎలా ఉంటాయో మనము ఏదైనా బగారా చేస్తేనే మనకు అర్థమవుతుంది కదా, అందుకని చెప్పేసి నేను పులావ్ చేద్దాం అనుకుంటున్నాను. అయితే మనకు వారి ఛానల్లో ఆ రెసిపీ అనేది నేను అప్లోడ్ చేయలేదు కాబట్టి ఎలాగో ఆ రెసిపీ ఉన్నట్లు ఉంటుంది, ఇంట్లో చేసినట్టు కొత్త బియ్యాన్ని ట్రై చేసినట్టు ఉంటుందని కొత్త బియ్యాన్ని నేను ఇప్పుడు ట్రై చేస్తున్నాను. చూద్దాం రైస్ అనేది మనకు ఎలా అవుతాయో.
ఇక్కడ వచ్చేసి నేను కుక్కర్ని అటు సైడ్ షిఫ్ట్ చేసేసుకున్నాను. Cooker whistles almost 4 to 5 whistle లోపు నేను వేయించేసాను. ఆల్రెడీ మనం ఇందులో కూడా దాన్ని ఉడికించుకుంటాం రైస్తో పాటు కాబట్టి 4 విజిల్స్ ఆల్మోస్ట్ 4 విజిల్స్ వచ్చాయి. అయితే ఇందులో కూడా సగం ఏదైనా ఉడకంది ఉంటే ఉడికిపోతుంది అనమాట. అయితే నా స్టైల్లో మీరు పులావ్ ఒకసారి ట్రై చేసి చూడండి. ఇలా నాకు తెలిసి నాలా పులావ్ మాత్రం ఎవరు చేయరని నేను అనుకుంటున్నాను. ఇది ఒకసారి మీరు ట్రై చేసి చూస్తే చూడ్డానికి అండ్ తినడానికి కూడా చాలా బాగుంటుందండి. ఇంకోటి, మీరు అందులో టమాటోస్ని మటన్లోకి టమాటో కావాలనుకుంటే టమాటో మనం ఉల్లిపాయలు వేసాక మళ్ళీ టమాటోస్ వేసేసి టమాటోస్ కొంచెం స్మాష్ అయ్యాక కుక్కర్ లిడ్ అనేది పెట్టేసుకోవచ్చు అనమాట. ఇక్కడ మీరు ఇందులో పెరుగును కూడా యాడ్ చేయొచ్చు, అది మీ ఇష్టం అనమాట. నేను ఇక్కడ పెరుగు అండ్ టమాటో నుండి రెండింటిని కూడా యాడ్ చేయట్లేదు, ఎందుకంటే నేను చాలా 2 గ్లాస్ రైస్ని తీసేసుకున్నాను కాబట్టి, ఈ గ్లాస్ తోటి 2 గ్లాస్ రైస్ని తీసేసుకున్నాను కాబట్టి ఇది వన్ టైం వరకే చేస్తున్నాను. ఎందుకంటే వేడిగా ఉంటేనే చాలా బాగుంటుంది, చల్లారాక అంత ఉండదు, టేస్ట్ బాగానే ఉంటుంది కానీ వేడిగా ఉన్నంత టేస్ట్ అనేది తర్వాత ఉండదు కదా ఏదైనా సరే. అందుకని వన్ టైం కోసం మాత్రమే ప్రిపేర్ చేస్తున్నాను. అయితే ఎక్కువ ఎందుకు అని చెప్పేసి జస్ట్ నేను అందులో ఏం వేయకుండా జస్ట్ ఉల్లిపాయలు అందుకని చెప్పేసి నేను ఏం వేయట్లేదు అన్నమాట. అయితే బగారా రైస్ కోసం బగోనా ఇక్కడ వేడైపోయిందండి. ఇప్పుడు ఇందులో మనం ఆయిల్ని యాడ్ చేసేస్తాం. చాలామంది ఏం చేస్తారంటే మటన్లోనే రైస్ అనేది వేసేస్తారు. ఒకసారి ఇలా ట్రై చేసి చూడండి, చాలా బాగా అండ్ టేస్టీగా ఉంటుంది. అండ్ ట్రై చేశాక వాల్యుబుల్ కామెంట్ని మాత్రం ఇవ్వడం మర్చిపోకండి. అండ్ మీరు నా ఛానల్ని ఫస్ట్ టైం వాచ్ చేసినట్లయితే నా ఛానల్లో టైలరింగ్, ఎంబ్రాయిడింగ్, కుకింగ్, క్రాఫ్టింగ్ అన్ని వీడియోస్ మీకు ఒకే ఛానల్లో చూడడానికి దొరుకుతాయన్నమాట. ఇప్పుడు మనం ఈ మసాలా దినుసులు ఏవైతే ఉన్నాయో తేజ్పత్తా, లవంగాలు, ఇలాచీ, దాల్చిని అండ్ కలంజీ, షాజీరా వీటన్నిటిని ఇందులో వేసేస్తున్నాను. అండ్ 2 పోర్షన్లు చేసాం కదా, ఉల్లిపాయలు ఇందులో వేసేస్తున్నాను. ఇప్పుడు ఇందులోనే మనకు రైస్కి ఎంతైతే ఉప్పు సరిపోతుందో అంత ఉప్పును వేసేస్తున్నాను. ఇక్కడ 1.5 వేస్తున్నాను నేను. ఉప్పు కర్రీది మాత్రం ఈ మటన్కి సపరేట్గా వేసాను, నేను దీనికి సపరేట్గా వేస్తున్నాను. ఇప్పుడు దీన్ని ఒకసారి కలిపేసుకుంటాను, ఎందుకంటే మీకు నేను కలపడం వల్ల సౌండ్ ఎక్కువ వస్తుంది కాబట్టి నేను ఇక్కడ హోల్డ్ చేస్తున్నాను వీడియో, తర్వాత మీకు చూపిస్తాను. ఇలా ఉల్లిపాయ మగ్గుతున్నప్పుడే ఇందులో అల్లం వెల్లుల్లి పేస్ట్ యాడ్ చేసేద్దాం.
వీటన్నిటిని బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసేసుకుందాం. ఇది అవుతూనే ఉంటుంది. అక్కడ నేను కుక్కర్ లిడ్ తీసేసి మటన్లో ఎంత వాటర్ ఉందో ఒకసారి చెక్ చేసుకుంటాను. ఎందుకంటే ఈ వాటర్ ఇందులో మనం వేసే ముందే మటన్లో కూడా వాటర్ ఉంటుందిగా, దానికి కూడా చూసుకొని వాటర్ అనేది వేసేసుకోవాలన్నమాట. ఇక 2 గ్లాస్కి మొన్నటి వరకు మేము వాడుతున్న బియ్యం అయితే 2 గ్లాస్కి 4 గ్లాస్ వాటర్ అయితే 3 గ్లాసే అబ్జర్వ్ చేస్తుందండి. 3 గ్లాసుల నీళ్ళలోనే రైస్ అనేది ఉడికిపోతుంది అనమాట. ఈ రైస్ కొత్తవి కాబట్టి చూడాలి, నాకు డౌట్ ఎలా అవుతుందో. అయితే నా అందాజ కొద్ది నేను ఫస్ట్ 3 గ్లాస్ అయితే వేసేస్తాను. తక్కువ ఏమైనా పడితే తర్వాత మిడిల్లో కొద్దిగా రైస్ ఉడకక ముందుకి యాడ్ చేసేసుకుంటాను. I hope అందులోనే, ఎందుకంటే రైస్ నానబెట్టాను కాబట్టి 3 గ్లాసుల్లోనే 2 గ్లాస్ రైస్ అనేది ఉడికిపోతుందని అనుకుంటున్నాను. అయితే మటన్లో కూడా వాటర్ని నేను ఒకసారి చెక్ చేసేసుకుంటాను. ఇప్పుడు ఈ ఉల్లిపాయ అంతా స్మాష్ అయ్యేంత వరకు ఇలా మొత్తాన్ని ఒకసారి కలిపేసుకుంటాను. ఎందుకంటే ఉల్లిపాయ మొత్తం కుక్కర్లో కుక్ అయింది కానీ స్మాష్ అవ్వలేదన్నమాట, పై పైన అలా కనిపిస్తుంది. ఒకసారి మొత్తం మెత్తగా అనేది కలిపేసుకుంటాను. కలిపేసుకొని వాటర్ క్వాంటిటీ గెస్ చేసి ఎంత తక్కువ కావాలనుకుంటే అంత వేసేసుకుంటాను. అంతలోపు ఇక్కడ ఉల్లిపాయ కూడా ఫ్రై అవుతుందండి. ఇప్పుడు ఇందులో కొత్తిమీర, పుదీనా, కరివేపాకు అండ్ పచ్చిమిర్చి మనం కట్ చేసి పెట్టుకున్నాం కదా, వాటిని వేసేస్తున్నాను. 2 నిమిషాలు దీన్ని ఇలా మగ్గనిద్దాం. ఎందుకంటే కొత్తిమీర, పుదీనా, కరివేపాకు ఫ్లేవర్ అంతా ఆయిల్ అబ్జర్వ్ చేసుకోవాలన్నమాట. అప్పుడే మనకు రైస్లో మొత్తం స్మెల్ అనేది చాలా బాగా వస్తుందన్నమాట. అండ్ ఇప్పుడు ఇక్కడ మీరు చూడొచ్చు అనమాట, గ్రేవీ టెక్స్చర్ అనేది ఎంత థిక్గా ఉందో. ఉల్లిపాయలు ఎక్కడ కూడా కనిపించట్లేదు. జస్ట్ మొత్తం ఇలా 1-2 సార్లు స్మూత్గా కలిపేసుకున్నాను అనమాట.
ఇది వచ్చేసి బోన్లెస్సే తీసుకోండి, ఎందుకంటే ఇందులో బోన్స్ ఉంటే అంత టేస్ట్ ఉండదు. ఎందుకంటే ఇది డ్రై ఐటమ్ కాబట్టి ఇలాంటి బోన్లెస్ తీసుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది అనమాట. అయితే వాటర్ అనేది క్వాంటిటీ ఆల్మోస్ట్ హాఫ్ గ్లాస్ ఉందండి. దీనికి తగ్గట్టు మనం వాటర్ అనేది యాడ్ చేసేసుకుందాం. ఇక్కడ కుక్ అయిపోయింది. ఇప్పుడు నేను ఇందులో వాటర్ అనేది యాడ్ చేసేస్తున్నాను. ప్రస్తుతానికైతే 3 గ్లాస్ అన్నాను కదా, అయితే 2.5 మాత్రమే వేస్తున్నాను. చూద్దాం, తర్వాత తక్కువ పడితే మధ్యలో యాడ్ చేసేసుకుందాం. ఇప్పుడు ఎసరు మరగడానికి దీనిపైన ఫుల్ పైన పెట్టేసి మూతతో కవర్ చేసి పెట్టేసుకుంటున్నాను. అయితే ఎసరు అనేది వచ్చేసిందండి. అయితే నేను ఇప్పుడు దీన్ని స్టవ్ని సిమ్లో పెట్టేస్తున్నాను. సిమ్లో పెట్టేసి ఫస్ట్ మటన్ మాత్రమే వేయాలండి. ఇందులో మటన్ వాటర్ అదంతా మొత్తం ఇందులో వేసేసేయాలి. తర్వాత రైస్ని వేయాలి. ఫస్ట్ రైస్ని అనేది వేయొద్దు అనమాట, ఎందుకంటే మనకు అందులో ఉన్న ఉప్పు కారం అంతా వాటర్లో మొత్తం బాగా మిక్స్ అయితేనే మనకు రైస్ అనేది చాలా టేస్టీగా ఉంటుందన్నమాట. ఇది మాత్రం మర్చిపోవద్దు. అయితే నేను ఇక్కడ మటన్ని మిక్స్ చేసుకుంటున్నాను. ఇందులో కొద్దిగా వాటర్, ఎక్కువ ఏం వేయట్లేదు, కొద్దిగా వాటర్ వేసేసి మసాలా అంతా తీసేసి కొద్దిగా నీళ్ళతో మొత్తం తీసేసుకుందాం. ఇప్పుడు ఒకసారి బాగా కలిపేసుకుందాం. కలిపేసుకొని నేను సిమ్లో పెట్టాను కదా ఎసరు రాగానే ఇప్పుడు ఫుల్లో పెట్టేస్తున్నాను ఫ్లేమ్. ఇప్పుడు రైస్ నేను వాటర్లో నానబెట్టుకున్నానండి. చూడొచ్చు ఎలా ఉంది, మొత్తం తాగేసి లావుగా అయ్యాయి. చూడాలి రైస్ ఎలా అవుతుందో. వాటర్ అంతా తీసేసి రైస్ని ఇప్పుడు యాడ్ చేసేసుకుంటున్నాను. శాంపుల్ రైస్ ఇచ్చినప్పుడు బాగానే ఉందండి. ఇవి వచ్చేసి అన్పాలిష్ కొద్దిగా లావుగా ఉన్నాయి. ఇంకేం చేద్దాం, తప్పదు కదా, చూసేసుకుందాం. లాస్ట్ ఇయర్ అయితే రైస్ మొత్తం ఒక దగ్గరే తీసుకున్నాం. ఇప్పుడు రైస్ గవర్నమెంట్ కూడా సన్న బియ్యాన్ని తీసుకుంటుంది కాబట్టి ఏమంటారు, పొలాల్లో వాళ్ళు, పొలాలు ఉన్న వాళ్ళు అమ్మడానికి కొత్తగా ఇదవుతున్నారన్నమాట.
అందుకని చెప్పేసి రైస్ ఈసారి తీసుకోలేదు, షాప్లోనే తీసుకోవాలని చెప్పేసి కొన్ని ఒక బ్యాగ్ అయితే తీసుకొచ్చామన్నమాట. శాంపుల్ వేరుంది అండ్ ఈ రైస్ వేరుందనమాట. ఫస్ట్ 2 కేజీ ఇచ్చినప్పుడు వండి చూసాను, బాగానే ఉంది, అది పాలిష్ ఉంది. అండ్ కొద్దిగా ఇవి వచ్చేసి అన్పాలిష్ కొద్దిగా లావుగా ఉన్నాయన్నమాట. ఇప్పుడు మూతతో వచ్చేసి హాఫ్ ఇలా కవర్ చేసి పెట్టేసుకుందాం. మధ్య మధ్యలో మొత్తం ఉండలు కట్టకుండా ఉండాలంటే ఇలా 1-2 సార్లు ఇలా మధ్యలో రైస్ని అనేది కలుపుతూ ఉండాలి. నాకు తెలిసి అయితే రైస్ ఇందులో ఈ వాటర్లోనే మొత్తం అయిపోతాయని అయితే అనిపిస్తుంది, చూద్దాము. రైస్ వేసాక ఒక బాయిల్ వస్తుంది కదా, అప్పుడు ఇక్కడ కొద్దిగా నిమ్మరసాన్ని వేస్తున్నాను. ఈ నిమ్మరసం వేయడం వల్ల ఏమవుతుందంటే బగారాస్ కానీ బిర్యానీస్ ఏవైనా సరే నేను రైస్ చేసినప్పుడు కూడా ఈ నిమ్మరసాన్ని వేస్తాను, మీరు చూసారో లేదో. ఇలా వేయడం వల్ల రైస్ అనేది చాలా విడివిడిగా చాలా మంచిగా ఏమంటారు విడివిడిగా కుక్ అవుతుందన్నమాట, ఉండలు ఉండలుగా కాదు. ఇక్కడ ఒకసారి టేస్ట్ అనేది చూస్తున్నాను, ఉప్పు కారం సరిపోయిందా లేదా అని. ఉప్పు తక్కువైంది, ఇక్కడ యాడ్ చేసేసుకుందాం. కారం బాగానే ఉంది అండ్ చాలా టేస్టీగా ఉంటుందండి, చాలా టెంప్టింగ్గా ఉంటుంది. మీరు ట్రై చేయండి. నచ్చితే లైక్ అండ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. అండ్ కామెంట్ చేసి వాల్యుబుల్ కామెంట్ని చేసి ఎంకరేజ్ చేయండి, ఎందుకంటే ఇలాంటి మరిన్ని మంచి మంచి వీడియోస్ మీకు అందివ్వడానికి నాకు కొత్త మోటివేషన్ అనేది మీ నుండి నాకు లభిస్తుందన్నమాట. ఉప్పు వేసేసాను. ఇప్పుడు మళ్ళీ హాఫ్ కవర్ చేసి కొద్దిగా మీడియం టు హై ఫ్లేమ్లో ఉడికించుకుంటున్నాను. అండ్ నేను ఇక్కడ వీడియో లెంత్ అవుతుందని మాత్రమే చూపించట్లేదండి, ఎందుకంటే రైస్ అనేది చాలా తొందరగా అవుతుంది. జస్ట్ ఇలా పెట్టి ఇలా తీసాను లేదా దగ్గర పడిపోతుంది. మళ్ళీ ఇందులో ఏం యాడ్ అయితే నేను చేయలేదు. మీరు కంటిన్యూ చేయాలని అనుకుంటే మాత్రం మీరు నాకు కంటిన్యూ చేయమని ఏదన్నా కామెంట్ పెడితే నేను కంటిన్యూగా వీడియోస్ తీసాను, ఎందుకంటే లాంగ్ వీడియోస్ అయితే చూడడానికి మీకు ఇబ్బంది కదా, అందుకోసం అన్నమాట. ఇలా మధ్య మధ్యలో కలుపుతూ ఉండాలి. అలా కలిపితేనే ఇందులో ఉన్న ఫ్లేవర్స్ అన్నీ ప్రతి మెతుకుకు రీచ్ అయ్యి టేస్టీగా ఉంటుందన్నమాట. చూడాలి రైస్ మెత్తగా అవుతుందా విరిగా అవుతుంది. వాటర్ అయితే కొద్దిగా తక్కువే వేసానండి, 2.5 ఆల్మోస్ట్ 3 వరకు వేసానేమో. 2.5 వేసాను. అండ్ మటన్లో కొద్దిగా వాటర్ ఉండే మొత్తం 3 గ్లాసెసే వేసాను, ఎక్స్ట్రా ఏం వేయలేదు.
అండ్ చాలామంది డైరెక్ట్ మటన్ ఉడకగానే రైస్ వాటర్ వేసేసి రైస్ వేస్తారండి. ఇలా మీరు బగారా రైస్ టైప్లో చేయండి. మళ్ళీ సపరేట్ ఇలా బగారా రైస్కి ఎలా అయితే ప్లాన్ చేస్తామో అలా చేసేసి వాటన్నిటిని వేయండి. ఈ టేస్ట్ ఒకసారి మీరు చేసి చూడండి, చాలా డిఫరెంట్గా అండ్ చాలా టేస్టీగా ఉంటుందండి. బిర్యానీ కంటే మా ఇంట్లో ఎక్కువ ఇదే వండమంటారనమాట, అంత టేస్టీగా ఉంటుందన్నమాట. బిర్యానీ కూడా టేస్టీగా ఉంటుంది. అండ్ అప్పటికప్పుడు ఇన్స్టెంట్గా వేడి వేడిగా తింటే ఇదే బాగుంటుందన్నమాట. ఒకసారి ట్రై చేయండి. నచ్చితే లైక్ అండ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. ఇలా కలపాలన్నమాట, లేకపోతే మధ్య మధ్యలోనే ఉడుకుతుంది, పైన అంతా అలాగే ఉంటుందన్నమాట. ఇలా మొత్తం దగ్గర పడేంత వరకు మనకు అన్నాన్ని వంపి మనము దమ్ చేయడానికి ఎలా పెడతామో అంతవరకు వచ్చేంత వరకు ఇలా మధ్య మధ్యలో కలుపుతూ ఉండాలి. చూడొచ్చు, ఆల్మోస్ట్ రైస్కి అయితే వాటర్ సరిపోయిందండి. ఇంకెలా ఉన్నా సరే ఒక బ్యాగ్ అయితే తెచ్చేసుకున్నాం కదా, రిటర్న్ ఇవ్వచ్చు. కానీ ఏం చేసినా ఏది ఇచ్చినా సరే రైస్ అంత బాగా అయితే రావట్లేదండి. డబ్బులు పెడుతూ దొడ్డు బియ్యాన్ని పాలిష్ చేసి తిన్నట్టు మాత్రమే ఉందండి సన్న బియ్యం పరిస్థితి. ఇప్పుడు దమ్కి 2 మినిట్స్ ఫ్లేమ్ ఇలా మీడియం టు ఫ్లేమ్ పెట్టేసి తర్వాత స్లో మీడియంలో పెట్టి హై టు మీడియంలో పెట్టేసాను. తర్వాత సిమ్ పైన పెట్టేస్తాను 2 నిమిషాలు అయ్యాక. తర్వాత దమ్ అయ్యాక మీకు ఫైనల్ లుక్ చూపిస్తాను, ఓకేనా? ఫైనలీ మన మటన్ పులావ్ వచ్చేసి రెడీ అయిపోయిందండి. అండ్ రైస్ కూడా బాగానే ఉన్నాయని మాత్రం అనిపిస్తుంది, విడివిడిగానే ఉన్నాయి. ఇదండి వీడియో, నచ్చిందని మాత్రం ఆశిస్తున్నాను. లైక్ అండ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. Thanks for the watching my video.